నమస్కారం అండి, నా పేరు రాఘవరావు. మన భారతదేశంలో హిందువుల సంఖ్య చాలా ఎక్కువ, కానీ అనైక్యత అనేది మనకు శాపంగా మారింది. కాబట్టి ఐక్యతగా ఉండేటందుకు హిందువులందరూ కూడా ఒక విధమైన చిహ్నము ధరించే ప్రక్రియ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అదైనా జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు గడిచిన పెద్దలు కానీ, ఒక స్వామీజీలు కానీ, ఎవరైనా ఒక వారు కొంతమంది ఒక గ్రూప్ గా ఏర్పడి ఈ యొక్క ప్రక్రియను విడుదల చేస్తే, ప్రపోజ్ చేస్తే ధరించాలి హిందువైన ప్రతి ఒక్కడునని, అది ఏ విధంగా ఆ చిహ్నం ఎక్కడో ఏ విధంగా ఉండాలనేది వారు నిర్ణయించి ఆ ప్రకారంగా హిందువులందరూ కూడా ధరింపచేసినట్లయితే ఐకమత్యం ద్వారా ఏర్పడుతుంది అని నా అభిప్రాయం. దాని మీద అది సాధ్యమంటారా అని ఒక సందేశం.
హిందూ సమాజం యొక్క బలం, హిందూ సమాజం వైవిధ్యం ఎప్పుడు కూడా మనం అది అర్థం చేసుకోవాలి. హిందూ సొసైటీలో ఎంత డివిజన్, ఎంత డైవర్సిటీ ఉందంటే ఈ డైవర్సిటీ మన బలం. చాలా సందర్భాల్లో మనకి ఇది మన డైవర్సిటీ బలహీనత లాగా కనిపిస్తుంది, కానీ డైవర్సిటీ వాస్తవానికి మన బలం. మనకన్నా 15 రోజుల ముందు ఉత్తరాది క్యాలెండర్ నడుస్తుంది. ఉత్తరాది క్యాలెండర్ మనకన్నా 15 రోజుల ముందు ఉంటుంది. తమిళనాడు క్యాలెండర్ మనకన్నా 15 రోజులు వెనక. మనకి పౌర్ణమి మంచిది, అమావాస్య చెడ్డది. తమిళులు ఏ పుణ్యకార్యం చేసినా అమావాస్య ఏమండి, బొట్టు ఎలా పెట్టుకోవాలి? వి అని పెట్టుకోవాలా, వై అని పెట్టుకోవాలి? ఇక్కడ ఎవరన్నా ఉన్నట్లయితే మన్నించండి. తిరుగడై వేంగడై అని బొట్టుని వి ఆకారంలో పెట్టుకోవాలా, వై ఆకారంలో పెట్టుకోవాలా అన్న విషయం మీద మొన్న శ్రీరంగంలో కొట్టుకున్నారు. ఇద్దరూ శ్రీరంగం యొక్క స్వామిని పూజించే భక్తులు. వి బొట్టు పెట్టుకోవాలా, వై బొట్టు పెట్టుకోవాలా, తిరుగడై వెంగడై. ఇది ఈ రోజు కాదండి, ఇంగ్లీషు వాడు పరిపాలిస్తున్నప్పుడు ఏనుగు ఊరేగింపు జరిగితే ఏనుగు నుదుట వీలాగా ఉండాలా, వైలాగా ఉండాలని కొట్టుకున్నారు. వాడు ప్రైవీ కౌన్సిల్ అని ఉండేది అప్పట్లో, ఇంగ్లాండ్ కోర్టు ఉండేది. ఆ కోర్టు దాకా వెళ్తే కోర్టు చివరికి తీర్పు ఇవ్వడానికి నిరాకరించింది, ఎందుకంటే ఏనుగు చచ్చిపోయింది. బట్ ఒక యూనిఫార్మిటీ కాదు మనకి కావాల్సింది, మనకి యూనివర్సాలిటీ కావాలి, ఏకాత్మత కావాలి. ఏకత కాదు. ఆంధ్ర తెలంగాణ గోదావరి నీళ్ళ కోసం, కృష్ణా నీళ్ళ కోసం కొట్లాడు. కృష్ణ పుష్కరాలు వచ్చినా, గోదావరి పుష్కరాలు వచ్చినా అదే గోదావరి తల్లికి అందరూ అదే నర్మదా పరిక్రమ చేయడానికి తమిళనాడు వాడు వెళ్తాడు, ఉత్తరాది వాడు వెళ్తాడు. 108 దివ్య దేశాలలో, శ్రీ వైష్ణవుల 108 దివ్య దేశాలలో అయోధ్య ఉంది, బదరికాశ్రమం ఉత్తర భారతదేశానికి. శైవులు పాటించేటటువంటి 12 జ్యోతిర్లింగాలలో మొట్టమొదటిది గుజరాత్ కొసలో ఉన్నటువంటి గుజరాత్ లో ఉన్న సోమనాథ్ అయితే, రెండవది ఏకంగా దక్షిణాన ఉన్నటువంటి శ్రీశైలం. సౌరాష్ట్రే సోమనాథ్ అంటే శ్రీశైలే మల్లికార్జునం. ఆ తర్వాత మళ్ళీ సెంటర్ ఆఫ్ the country Ujjaini Mahakalam, Omkara Mamaleshwaram, మళ్ళీ సేతుబంధేతు రామేశం. కాబట్టి ఈ దేశాన్ని ఎప్పుడు దారము వేసి గిట్టి కలిపినట్టుగా అన్ని ఏ సంస్కృతి మనలో ఎంత వైవిధ్యం ఉన్నా ఒక చోట లింగాన్ని ముట్టవచ్చు, ఒక చోట లింగాన్ని ముట్టకూడదు, ఒక చోట దూరం నుంచి అభిషేకం చేయాలి, ఒక చోట నువ్వు వెళ్ళి ముట్టుకోవచ్చు. ఎన్ని వైవిధ్యాలున్నా మనం కలిసి ఉంటాం. ఒకే పద్ధతిలో ఉండాలి అంటే ఉదాహరణకి హిందువులందరూ ధోవతి ధరించాలి అని చెప్తారు. ప్రతి నిత్యము ఆఫీసులకి, సినిమా హాల్కి అన్ని చోట్ల ధోతి ధరించాలి అని చెప్పి ఎవరో స్వామీజీ మనందరికీ పిలుపునిచ్చారు. అందరు స్వామీజీ చెప్పారు ధోవతి కట్టుకోవడానికి ఇక్కడ ఎంతమంది సిద్ధం, ఇక్కడ ఒక్కరు కూడా ధోవతిలో లేరు, నాతో సహా ఒక్కరు ధోవతిలో లేరు. కాబట్టి imposition is always wrong and Hindu society does not like ఒత్తిడి చేసి ఒక రకంగా ఉండాలి అని చెప్పడం లేదండి. కాబట్టి ఇటువంటివి సక్సెస్ఫుల్ గా మనం భావాత్మకమైనటువంటి సమైక్యత ఉంది. అయ్యా ఈ దేశమంతా నాది, ఇప్పుడు నేను అమ్మవారిని పూజిస్తాను, నా 52 శక్తి పీఠాలు ఉన్నాయండి. ఈ 52 శక్తి పీఠాలు ఎక్కడున్నాయండి? లంకాయాం శాంకరీదేవి, శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి, కలకత్తాలో ఉన్నటువంటి దక్షిణేశ్వర కాళి, కలకత్తాలో ఉన్నటువంటి కాళి, త్రిపురలో ఉన్న త్రిపురేశ్వరి, అస్సాంలో ఉన్నటువంటి యోనిపీఠం కామాఖ్య. కాబట్టి అమ్మవారి సాధకుడికి ఈ మొత్తం 50 శక్తి పీఠాలు వెళ్ళాయి. This is what unites India, emotional integration. మనలో చాలా మందికి పాత తరం వాళ్ళకి తెలిసి ఉంటుంది, 1961లో నెహ్రూ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తము వేర్పాటువాద టెండెన్సీలను చూసి ఈ దేశం ఉంటుందా లేదా అని కంగారు పడ్డారు నెహ్రూ గారు. ఎందుకంటే చర్చిల్ గారు అప్పటికే అన్నారు, ఇండియాకి స్వాతంత్రం ఇస్తే 15 ఏళ్లలో వచ్చి మా పాదాల మీద పడి మమ్మల్ని పరిపాలించండి అంటారు. కాబట్టి దేశంలో అప్పటికే ద్రవిడులు వేరవుతా ఉన్నారు, ట్రైబల్స్ వేరవుతా ఉన్నారు, నాగాలాండ్లో గొడవ ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియక నెహ్రూ గారు ఈ దేశంలో ఎమోషనల్ ఇంటిగ్రేషన్ తీసుకుని రావడం కోసం ఏం చేస్తే బాగుంటుంది అని ఒక కమిటీ పెట్టారు. డాక్టర్ సంపూర్ణానందని చాలా సుప్రసిద్ధ దేశభక్తులు, రాజకీయ నాయకులు, వారి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు. ఈ సంపూర్ణానంద కమిటీ కొన్ని మాటలు చెప్పింది. దాన్ని స్కూళ్లలో యూనిఫామ్ తేవాలి అన్నది అక్కడి నుంచి.
ఒకటి. రెండవది, అందరూ భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్నది వాళ్ళ వాళ్ళ భాషల్లో చదవాలి అన్ని స్కూళ్ళల్లోనూ అన్నది మొదలైంది అక్కడి నుంచి. కొన్ని ప్రయత్నాలు ఎమోషనల్ ఇంటిగ్రేషన్ కోసం కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. కానీ ఆ కమిషన్ చెప్తుంది, సంపూర్ణానంద కమిటీ చెప్తుంది, కమిటీ ఆన్ నేషనల్ ఇంటిగ్రేషన్. మీరు ఇంటర్నెట్ లో కొడితే మొత్తం రిపోర్ట్ వస్తుందండి. మీరు భారత్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా PIB వాళ్ళ వెబ్సైట్ కి వెళ్తే మీకు సంపూర్ణానంద కమిటీ రిపోర్ట్ వస్తుంది. దానిలో తను స్పష్టంగా చెప్తారు, ఇవన్నీ పై పైన మాత్రమే. భావాత్మకమైనటువంటి ఐక్యత రావాలంటే సాంస్కృతికమైనటువంటి అంశాలను మనం ముందుకు తీసుకురావాలి. కాబట్టి ఈ దేశం యొక్క సాంస్కృతిక సమైక్యతని మన ఎమోషనల్ ఇంటిగ్రేషన్ ఏదైతే ఉందో దాన్ని బయటకు తీసే ప్రయత్నం జరగాలి. కానీ ఫిజికల్ అపియరెన్స్ ద్వారా అందరము ఒక రకమైన టోపీ, ఒక రకమైన పైజామా వేసుకుని ఒకవైపే తిరిగి ప్రార్థన చేస్తే యూనిటీ వస్తుందని భావిస్తే పొరపాటు. ఎందుకంటే ఇస్లాంలో 72 తెగలున్నాయి మిత్రులారా. మనకి తెలియదు కాబట్టి మనం సున్నీ షియా వరకే మనకి తెలుసు. సున్నీ షియాతో పాటు అహ్మదియా ఉన్నారు. అహ్మదియాను అసలు ముస్లింలుగా భావించరు. కాదియాని, అహ్మదియాన్నే కాదియానీలు అంటారు. ఆ ఖోజా ఇస్మాయిల్ ఉన్నారు, దావుదీ బోహ్రాలు ఉన్నారు, మెమన్లు ఉన్నారు. మీకు బీహార్లో ఇప్పుడు సీమాంచల్లో ఎక్కడైతే మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ గెలుచుకున్నటువంటి 5 సీట్లు ఉన్నాయో అక్కడ ముస్లింలను ఏమంటారో తెలుసా అండి? సర్జాపురియా ముస్లిమ్స్ అంటారు. They speak a language called Sarjapuriya, they don't speak Urdu. ఆ సర్జాపురియా ఆ 5 నియోజకవర్గాల్లో మాత్రమే మాట్లాడతారు. It's Sarjapuriya language is a mix of Bengali and Bhojpuri. ఆ భాష మాట్లాడు. కాబట్టి యూనిటీ అనేది ఇంపోజ్ చేయడం ద్వారా యూనిటీ అనేది ఇమోషనల్ గా మాత్రమే సాధ్యమవుతుంది. దానికోసము మనము మనలో ఉన్నటువంటి కామన్ పాయింట్స్ ని మనము ఆవిష్కరించేటటువంటి ప్రయత్నం చేస్తే వస్తుందని నా అభిప్రాయం. చాలా మంది పెద్దల అభిప్రాయం కూడా ఇది.